Welcome to Good News India. రాజధాని పేరుతో 11 ఏళ్ల కింద పొలాలు తీసుకున్నారు. సో డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఆ టైంలో ఏంటంటే ఒక ఎకరానికి 1200 గజాలు అయితే ఇచ్చారు. ఇచ్చినవన్నీ కాగితాల మీద రూపంలో ఉన్నాయి కానీ బయటకైతే అసలు రాలేదు. ఇంకోటి ఏంటంటే ఆ కాగితాలు తీసుకుని వెళ్ళిన బ్యాంకులో వాళ్ళు కూడా ఎటువంటి లోన్లు ఇవ్వట్లేదు. సో ఆ విషయంలో రైతులు కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఈ పరిస్థితిలో మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు మళ్ళీ డెవలప్మెంట్ కోసం మళ్ళీ 45,000 ఎకరాలు మళ్ళీ తీసుకుంటున్నారని చెప్పేసి డెవలప్మెంట్ కోసం అయితే టాక్ అయితే వచ్చింది. సో ఈ విషయం మీద రైతులైతే తల బాదుకుంటున్నారు, సో మా పరిస్థితి ఏంటి అని. అలాగే ఈ జరుగుతున్న ఈ డిస్కషన్స్ వల్ల కొనేవాళ్ళు లేకపోవటం వల్ల ఈ రైతులకి కానీ ఈ అమ్మకాలకు కానీ రియల్ ఎస్టేట్ వారికి కానీ బాగా లాస్ అయితే జరుగుతుంది. సో రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయిపోయింది. సో రెండో విడత పేరుతో తుళ్ళూరు మండలంలో 45,000 ఎకరాలు ఫస్ట్ తీసుకోబోతున్నారని చెప్పి డిస్కషన్ అయితే వచ్చింది. సో దాని తర్వాత విస్తరించి తాడికొండ మండలంలో కూడా చేపడుతున్నారంటే జనాలు అయితే చాలా ఆగ్రహపడ్డారు. సో దానివల్ల ఏంటంటే ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి వేసింది. సో దాన్ని ప్రెసెంట్ అయితే హోల్డ్లో పెట్టారు. మొన్నటి వరకు కోట్లల్లో పలికిన పొలాలు ఇప్పుడు భారీగా పడిపోయాయి. ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు కదా, కొత్తగా మళ్ళీ భూమిని తీసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటి అంటే ఆకాశం స్థాయిలో ఉన్న రేట్లు మొత్తం నేలకు పడిపోయాయి. దానివల్ల రియల్ ఎస్టేట్ మీద బాగా ఇంపాక్ట్ అయితే చూపించింది. కొనేవాళ్ళు లేకపోవటం, అలాగే రేట్లు లేకపోవటం వల్ల అమ్మే వాళ్ళు కూడా ఇష్టం చూపించట్లేదు. దీనివల్ల ఇంతకు ముందే ఆల్రెడీ వాళ్ళ పొలాలను అమ్ముకున్న వాళ్ళు అమ్మయ్య మేము మంచి పని చేశామని చెప్పేసి అయితే మనశ్శాంతిగా ఉన్నారు. ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గవర్నమెంట్కి ఇవ్వాలి అన్నా లేదంటే అమ్ముకోవాలి అన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో కొంతమంది అగ్రిమెంట్లు తీసుకొని ఉన్నారు, కొంతమంది ఏంటి అంటే వాళ్ళ అప్పులు వాటిని క్లియర్ చేసుకోవడానికి అమ్ముకోవాలి అని వెయిట్ చేస్తున్నారు, రేట్లు పెరుగుతున్నాయి. సో అలాంటి వాళ్ళకైతే పెద్ద దెబ్బ పడిందనే చెప్పాలి. అలాగే పెద్ద కాకాని రీజన్లో రియల్ ఎస్టేట్ ఆఫీస్ అయితే ఎప్పుడు జనాలతో గుంపులు గుంపులుగా ఉండే రియల్ ఎస్టేట్ ఆఫీస్ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసు ఇప్పుడైతే చాలా తక్కువ మంది, అంటే రోజుకి ఇప్పుడు 100 మంది వచ్చే ప్లేస్లో ఇవాళ 10 మందే అట్లాగే జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్లో వ్యాపారం కానీ రిజిస్ట్రేషన్లు కానీ. సో దానివల్ల రియల్ ఎస్టేట్కి రేటు వాల్యూ పడిపోతుంది, అలాగే రియల్ ఎస్టేట్ భూమి కూడా పడిపోతుంది అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి చేస్తామని చెప్పిన సొంత పార్టీ వాళ్ళే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ మీద వాళ్ళ పార్టీ మీద వాళ్ళే మండిపడుతూ ఉన్నారనమాట. బాబుని నమ్మితే నట్టేట ముంచారని, నమ్ముకున్న వాళ్ళని మోసం చేయడం అంటే ఇదేనని చెప్పేసి అయితే చాలా మంది పార్టీ నుంచి కానీ బయట ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు కానీ బయట జనాలు అయితే తిట్టుకుంటూ ఉన్నారు. చెప్పిన టైంలోపు రాజధాని నిర్మిస్తే సరే సరే, లేకపోతే పరిస్థితి వేరేలా ఉంటుందని చెప్పేసి మళ్ళీ వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అయితే చాలా మంది చెప్తూ ఉన్నారు. ప్రాంతాన్ని బట్టి గజం 40,000 నుంచి 80,000 వరకు పలికే ల్యాండ్ను కూడా ఈ రోజు ఎవరు కొనడానికి ఆసక్తి చూపించట్లేదు. అలాగే రియల్ ఎస్టేట్ కూడా చాలా పడిపోతూ ఉంది. అలాగే ఆ భూమిని కనీసం బ్యాంకులు వాళ్ళు తాకట్టు పెట్టుకొని రుణాలు ఇచ్చే పరిస్థితులు కూడా లేవని చెప్పేసి అయితే జనాలు వాపోతూ ఉన్నారు. దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో తుళ్ళూరు రాజధాని ఉంటే పెద్దకాకాని మండలం శివారులో ఉన్న మంగళగిరి రూరల్ మండలం కాజా, తాడికొండ మండలంలోని కంతేరు వరకు భూమిని సేకరిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే నోటీస్ అయితే రిలీజ్ చేసింది. సో ఈ నోటీస్ మీద ప్రజలు అయితే ఆందోళన పడుతున్నారు. సో రైతులకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం అవసరాలకు కూడా వాళ్ళ ల్యాండ్ని అమ్మి డబ్బులు తీసుకోలేకపోతున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. అలాగే బ్యాంకుల్లో తనిఖీ పెట్టేసి డబ్బులు తెచ్చుకున్నాను, బ్యాంక్ వాళ్ళు కూడా అప్రూవ్ చేయట్లేదు. సో ఈ సిచ్యువేషన్ ఇలాగే ఉంటే ముందు ముందు వేరేలాగా చర్యలు వెళ్తాయని చెప్పేసి, జనాల నుంచి అపోజిషన్ వస్తుందని చెప్పేసి, తిరుగుబాటు వస్తుందని చాలా మంది అయితే చెప్తూ ఉన్నారనమాట. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.